మన దగ్గర అయితే ఇప్పుడు కేసీజేసీ అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళ అమ్మాయిలు అయితే ఉన్నారు. వాళ్ళని వెళ్ళి అడుగుదాం రండి ప్రోగ్రామ్ గురించి. ఏ అందరూ వెళ్ళిపోతున్నారా? ఏ ఎవరికి అందరికి భయమేనా? మీ పేరేం పేరా?
నఫీసా. నఫీసా.
రఫీసా?
నఫీసా.
నఫీసా అంట. బిర్యానీ బాగుందా?
బాగుంది.
చికెన్ బిర్యానీ లేదంటే ఏంది?
Vegetable rice.
Veg అంట. నఫీసాకి వెజ్ అంటే ఇష్టమా, నాన్ వెజ్ అంటే ఇష్టమా?
Non veg.
Non veg. మరి వెజ్ ఎందుకు తిన్నావు?
పెడుతున్నారు కాబట్టి.
కాదు ఆగండి, మీరు ఇంటర్ ఎంపీసీయా బైపీసీయా?
ఎంపీసీ.
ఎంపీసీ. వెనకాల కర్ర ఉంది తగులుతుంది. ఇప్పుడు మీకు ఈ ప్రోగ్రామ్ నచ్చిందా?
నచ్చింది.
ఇప్పుడు డ్యాన్స్ డాన్స్ డ్యాన్స్ పార్టిసిపేట్ ఏమన్నా చేస్తున్నారా?
డాన్స్ చేస్తా.
చేస్తున్నారా? నఫీసా మేకప్ వేసిందా వేయలేదా చూద్దాం. నేనైతే మేకప్ వేయలే వేసిందనే అనుకుంటున్నా. నఫీసా అడగదాం. మేకప్ వేసారా?
లేదు.
వేసుకున్నారా?
లేదు.
అబద్ధం, వేసుకుంది. సరే, ఏ డ్యాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నారా? పాట పేరు?
జరా జరా.
జరా జరా అంట. ఎందుకు వెళ్ళిపోతున్నారు? సో మన దగ్గర మీ పేరు?
తేజస్విని.
తేజస్విని. మీ పేరు?
దీపిక. సుల్తానా.
సుల్తానా. సుల్తానా బేగం. మీ పేరు?
షేక్ రేష్మా. రేష్మా.
రేష్మా. నేను ఫస్ట్ టీచర్ అనుకున్నా. ఆ నుంచి చూస్తా ఉంటే ఫస్ట్ నేను రేష్మా టీచర్ అనుకున్నా, జూనియర్ లెక్చరర్ అనుకున్నా. సరే, ఏది వెజ్ బిర్యానీయా?
అవును.
పూర్తి జరుగుతుంది. రేష్మా, డ్యాన్స్ పార్టిసిపేట్ ఏమన్నా చేస్తున్నావా?
నో.
జస్ట్ స్టూడెంట్స్ని గైడ్ చేస్తున్నావా? నీకు టీచర్ టీచర్ ఫీల్డ్ అంటే ఇష్టం కదా, అందుకనే టీచర్ లాగా వచ్చావు, ఆరాధ్య టీచర్ లాగా వచ్చావు.
Thank you.
నిన్ను పొగిడాను అనుకుంటున్నా. లేదులే లేదే, నిజంగానే పొగిడే. డ్యాన్స్ పార్టిసిపేషన్ ఏం లేదు. శాలినియా? ఏందది?
ఫ్లవర్.
ఎవరికి?
నాకే.
ఏమిస్తున్నావు?
ఇదో నాతో పాటు మళ్ళీ కాలేజ్ యాంకర్ కూడా ఉంది. మీ పేరు?
మా పేరు పూజ.
మీరు అక్కడ అంతమంది ముందు మాట్లాడారు, ఇక్కడ ఏంటో జస్ట్ అని వెళ్ళిపోతున్నారు. సరే ఇటు రండి. మీ పార్ట్నర్ ఏదే?
మా పార్ట్నర్ అక్కడ ఉంది.
బావా, బావా పార్ట్నర్.
బావా ఇంకా రాలేదు.
వాళ్ళ బావ రాలేదా? మీ బావ రాలేదా?
ఇద్దరు బావాలు రాలా.
ఇద్దరు బావ రాలేదు. యాంకరింగ్ చాలా బాగా చేస్తున్నారు.
Thanks.
ఇదేంది చాటింగ్ ఓపెన్ చేసింది? ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
ఉన్నాను ఉన్నాను. ఇదిగో అన్న. అన్న
అన్న అంటున్నా Instagram ఓపెన్ చేసి చాట్ చేస్తుంది కాలేజ్ ఫంక్షన్లో. అవును, యాంకరింగ్ బాగా చేస్తున్నారు, కానీ మీరేమన్నా పార్టిసిపేట్ చేస్తున్నారా?
దేంట్లో? హాలే
దేంట్లో చేస్తారా?
సింగింగ్. సింగింగ్.
సింగింగా?
కా
సాంప్రదాయని అంతేనా?
అన్న వీడియో రికార్డ్ అవుతుంది. ఉండు.
సరే మీరు చెప్పండి, ఆ ఫ్లవర్ ఎందుకు? నా కోసం అని చెప్పమాకండి.
అబ్బాయికి ఇయడానికి, అబ్బాయి ఇయడానికి
మీకోసం నేను తేలేదు, మా సార్ కోసం తీసుకొచ్చా.
సర్లే, ఆ సారే నన్ను
మా సార్
కాదు కాదు, ఇదిగో ఫోన్, ఇదిగో అన్న లాక్ ఓపెన్ చేయించు.
అనుకోండి, తీసుకుంటే మళ్ళీ ఈయన.
ఆహా, నాకు కావాలి.
వద్దు
సరే, మీ బావను కూడా అడిగానని చెప్పండి, మీ లేడీ బావను కూడా.
మా బావ అదిగో. సరే సరే అన్న.
మీ పేరు? రోహిత్. మీ పేరు?
జస్విత.
ఏంది అందరు? అన్నయ్య చెప్పండి అన్నయ్య, రాఖీలు కట్టుకుని రండి.
రాఖీ లేదన్నయ్య.
మీ దగ్గర కట్టించుకోనిలే. మీ పేరు?
జస్విత.
జస్విత. జస్విత జస్విత మేకప్ వేసినా వేయలేదా? పోలు ఈరోజు మీకు. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నేను
ఓ అమ్మో, నాది white colour watch, black colour painting వేసినట్టుంది. లేదు లేదు, జోక్ చేసా, వేయలేదు. మీరు కూడా మేకప్ వేసుకున్నారా?
లేదు.
అవును, మీరు అంతా ఫ్లవర్స్ కొన్నారా లేదంటే అమ్మేసి?
ఇచ్చారన్న, ఇదిగో ఇచ్చారన్న.
ఎవరిచ్చారు?
ఫ్రెండ్.
Something is fishy. Me sir వాళ్ళందరికీ చెప్పేస్తా నేను, మీ సార్ వాళ్ళందరికీ చెప్పేస్తా.
ఏమంటే చెప్తావన్నా?
అన్న ఈడ అంతమంది బాయ్స్ ఇచ్చారు, అది అమ్మాయిలే ఇచ్చారని ఏంది?
అది అమ్మాయిలే ఇచ్చారు.
అమ్మాయిలే ఇచ్చారు. అన్న, మీరు నా డాన్స్ చూసారా?
సరే చూసా,
ఎలా వేసారన్న? ఏ డాన్స్ చెప్పండి.
మస్క మస్క చీకటిలో అదే కదా, జరా జరా
అది అది వేయలేదన్న.
అదే సాంగ్ అన్న.
సయ్యా సైకో.
కాదు,
క్లూ క్లూ ఇండి.
భరతనాట్యం.
అయితే అయితే జోళ్ళ, అయితే జోళ్ళ. భరతనాట్యం, భరతనాట్యం ఒకసారి ఆ పాట ఏదో పాడండి.
ఆ పాట నేను పాడలేను అన్న.
సరే సరే సరే. నెక్స్ట్ మీరు ఓన్లీ క్లాసిక్కా లేదంటే వెస్టర్న్ కూడా ఏమైనా ఉందా?
వెస్టర్న్ వేస్తున్నా, నెక్స్ట్ ఉంటది.
ఎప్పుడు, ఏ పాటకి?
ఓల్డ్ సాంగ్స్ అన్న, ఓల్డ్ సాంగ్స్.
సార్ నమస్తే సార్.
మాట్లాడు మాట్లాడు. నమస్తే.
సార్ వీళ్ళందరూ ఎందుకు సార్ ఫ్లవర్స్ పెట్టుకుని ఉన్నారు అందరూ?
వాళ్ళ చేతే వాళ్ళే
అడిగితే మీరే ఇచ్చారని చెప్తున్నారు అందరూ.
అదేం లేదు. అంటే
సార్కి ఫ్యాన్స్ ఈ సార్కి
సార్ ముందు వాళ్ళకి ఇష్టమైన సార్ ఎవరు అడుగు.
సార్ అబద్ధం, ఇందాక ఏదో రాజేష్ ఏదో పేరు చెప్పారు సార్.
చెప్పలా, నేను అసలు చెప్పలా.
ఈఎంఐ సార్ ప్లేట్ పట్టుకొని మరీ చెప్పింది సార్.
ఈ అమ్మాయి కాలేజీ బ్యూటీ
నీ పేరు ఏమన్నా మర్చిపోయా?
దీపిక కాలేజీ.
దీపిక కాలేజ్ బ్యూటీ అంట గోపి సార్.
సార్ కాదు అన్న.
ఒరే నిజమానా నాయన. మీ పేరు?
శివాని.
శివాని. శివాని
శివాని కాదు, కాదు కాదు శివాని కాదు, శివాని.
యాటిట్యూడ్ శివాని. శివాని కాదంటే శివాని అంట, అంతేనా? ఇటు పెట్టి గోరింటాకు చూపి.
బాగుందా? ఏది నచ్చింది? రెండు చెప్పు.
ఇది నచ్చింది, చెయ్యి నచ్చింది నాకు.
ఓ thank you.
లేలే చూపి, ఇటు చూపిండి. ఇది ఎర్రగా లేదే, నల్లగా నల్లమ్మ కూడా వస్తాడు అయితే నీకు.
అంటే అవును, నాకు నల్లమ్మ కూడా కావాలి.
మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు శ్రావణ్ అని, నల్లగా ఉంటాడు, బ్లాక్ ఫోటో చూపించండి.
ఎవరు అవసరం లేదు, ఉన్నారు. మీలాంటి వాళ్ళు అయితే ఓకే, అంత నలుపు ఉన్నారు.
అంటే నేను నల్లగా ఉన్నాను అర్థమా?
అఫ్కోర్స్ అదే కదా అనింది.
మీరు చెప్పండి, మీ నేను నల్లగా ఉన్నానా?
అంటే ఏ ఛానల్
ఛానల్ చెప్పండి, నేను బాగున్నానా బాగాలేదా చెప్పు.
ఎన్ని
నేను బాగున్నానా బాగాలేనా చెప్పు. కాదు నువ్వేం చదువుతున్నావు అంటారు. ఇదేంది ఇది? ఆ చెప్పులే కాదు,
అది చెప్తే ఎంత ఇస్తావు చెప్పు చెప్పు. అది చెప్తే ఎంత ఇస్తావు చెప్పు చెప్తా.
నల్లటి మొగుడిస్తా చెప్పు. కాదు కాదు, ఏ ఛానల్ అంటే ఒక పక్క ఇక్కడ సాస్ టీవీ చూడలేదా?
లేదు లేదు చూడలేదు.
సరేలే చూడలే, ఇప్పుడు చూడలేదు అంటావు. అంటే నీ కళ్ళ ముందే పెట్టి ఇక్కడ తిప్పుతా ఉంటే చూడలేదంటే.
అంటే పట్టుకో ఉన్నాడు, ఎలా కనిపిస్తుంది?
ఏ గోర్లు చూపి. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
హలో హలో, వెపన్స్ వచ్చేస్తారు.
ఏం పేరు?
హాస్ని. హాస్ని.
హాసిని ఎందుకు అట్టు తగులుకుంటున్నట్రా?
అంటే
హాసిని
హాస్ని. హాస్ని.
హాసిని అంట. Attitude
Oh thank you.
Shivani, attitude Shivani. Dance participate ఏమన్నా చేస్తున్నావా?
లేదు, అంటే పైన వేసామనుకో టెన్షన్ టెన్షన్ గా పర్ఫామ్ చేసేస్తాం.
బే
అదే కింద వేసామనుకో ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, సో కింద చేద్దామని చెప్పేసి పైన పార్టిసిపేట్.
చూడండి, అందరు చూడండి ఆడియన్స్, పైన వేస్తే టెన్షన్ టెన్షన్ కింద వేస్తే ఎట పడితే అటు వేయచ్చు అంట, అంతేనా?
Yes.
Yes.
Of course.
హా హాసిని కమ్ here. నువ్వేం చేయట్లేదా?
నేనేం చేయడం.
నీకు టెన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
నువ్వు చూసావా, అక్కడి నుంచి ఇక్కడ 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 దాకా ఇచ్చాడు. ఒక చోట నిలబడలేరు అన్నమాట.
మేము అంతే, యాంకర్లు అందరూ పెత్తరోళ్ళు, అందుకని అట్ట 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 జరుగుతుంది.
ఒప్పుకున్నావు నువ్వు, పెడతారా అందరు కాదు.
ఎస్, నేను పెత్తరా, ఆకు పెత్తరా, కెమెరామెన్ కూడా పెత్తరే.
ఫ్లవర్.
నీ పేరు ఏం పేరు?
ఆలిమా.
ఆలీబాయా?
ఆలిమా.
అమ్మా ఈమె పేరు ఆలీబాయ్ అంట. గిల్లితే గిల్లించుకోవాలి డైలాగ్లో ఫేమస్ ఈమె. సరే, డ్యాన్స్ పార్టిసిపేట్ ఏమన్నా చేస్తున్నావా?
లేదు.
కథలు మాకు ఆగు, నాకు మై వెళ్ళిపోతా ఉంది. లేదా ఇందాక నాకు జమక్ జమక్ అని తిరుగుతా ఉన్నావు, ఆగమంటే ఆగట్లేదు. అక్కడ ఆగావు, అక్కడ ఆగావు.
మీరంటే నాకు భయం.
మరీ అంత అదోలా కనిపిస్తున్నానా?
లేదు, అలా అనుకోమాకండి.
ఓ అక్క, కెమెరా కట్టేస్తున్నావు. సరే కానీ పార్టిసిపేట్ ఏం చేయట్లే, ఉండు తీసుకుని వెళ్ళమాక. నువ్వు కూడా చెప్పు, నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు కదా, ఈ అమ్మాయిని ఎందుకు చేయట్లే?
నువ్వు చేస్తున్నావా చెప్పు, రియల్గా అబద్ధం చెప్పమాకు.
నువ్వు కూడా చేస్తున్నావా?
లేదు.
లేదా ఎందుకు చేయట్లేదు? సరే, ఇప్పుడు వరకు ఐదు పర్ఫార్మెన్స్లు ఆరు పర్ఫార్మెన్స్లు అయినాయి, దాంట్లో ఏ పాట బాగా నచ్చింది? ఎవరు బాగా వేశారు? అదే చూడు, మళ్ళీ ఆడ పోతున్నావు నువ్వు. నేను కిలోమీటర్ ముందు అడిగితే నువ్వు
क्या बोलना, बोलो, कौन सा परफॉर्मेंस अच्छा है बोलना.
అచ్చా బౌలరే కేకరే గుస్సా. చెప్పు చెప్పు,
जी क्या
ఎవరు బా అసలు నాకు తెలిసి ఐదు పర్ఫార్మెన్స్ కూడా చూడలా నువ్వు కదా కదా. సరే, నెక్స్ట్ నాదే పర్ఫార్మెన్స్ ఉంది, ఆ నుంచి అరుపులు వినిపించాలా నీ ఇష్టం, సరేనా?
ఓకే ఓకే.
నిజం.